చోడవరం షుగర్ ఫ్యాక్టరీ చెరుకు క్రాసింగ్ ప్రారంభించాలి. చోడవరంలో వైసీపీ ఆందోళన. గోవాడ షుగర్ ఫ్యాక్టరీని తెరిపించి రైతులను కాపాడాలి. కార్మికులు, రైతులకు ఉన్న బకాయిలు వెంటనే కూటమి ప్రభుత్వం చెల్లించే ఏర్పాటు చేయాలి. ఫ్యాక్టరీకి ఉన్న అప్పులు ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలి అని అఖిలపక్ష సమావేశం డిమాండ్ చేసింది. సమావేశంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ మాజీ ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాలనాయుడు, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, వివిధ వర్గాల కార్మిక సంఘం నాయకులు, వ్యవసాయ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం క్రషింగ్ చేయాలనేటువంటి దాని మీద అందరూ డిమాండ్ చేస్తున్నప్పటికీ ఆ పరిస్థితులు కూడా ఎక్కడా కనబడుతున్నటువంటి సందర్భాలు కూడా లేవు. అయితే ముఖ్యంగా దీనికి సంబంధించి ఏ రకమైనటువంటి కార్యాచరణ తీసుకోవాలనేటువంటి దాని మీద చాలామంది పెద్దలు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి పెద్దలు కానీ, రైతు సంఘాల పెద్దలు కానీ వివిధ రకాలైనటువంటి కార్యాచరణ రూపాన్ని చెప్పారు. కొంతమంది పోస్ట్ కార్డు ఉద్యమం అన్నారు, కొంతమంది రిలే నిరాహార దీక్ష అన్నారు, కొంతమంది పెద్ద ఎత్తున ర్యాలీలు చేస్తే బాగుంటుంది అన్నారు. ఇలా రకరకాలైనటువంటి సలహాలు సూచనలు అన్నీ కూడా వచ్చినాయి. అయితే దీని మీద ప్రధానంగా అందరి తాలూకు డిమాండ్ ఏంటంటే పండగలోపు బకాయిలు చెల్లించాలనేటువంటి డిమాండ్. సో దాన్ని ప్రస్తుతానికి ఈ ప్రభుత్వం దగ్గర పెట్టాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. ఆ ఒత్తిడి తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంది. దానికి సంబంధించి అందరి తాలూకు సూచనల మేరకు రేపు ఏడో తారీఖున బుధవారం, వచ్చే బుధవారం ఏడో తారీఖున ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి పెద్దలు, సంఘాల నుంచి ఉన్నటువంటి పెద్దలు అందరం కూడా కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రభుత్వంకి పంపించి ప్రభుత్వం మీద ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల తాలూకా బాధలు, ఇబ్బందులు ఏ రకంగా ఉన్నాయనేటువంటిది ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం ముందుగా చేయాలని చెప్పి అందరూ మీ అందరూ ఆమోదిస్తే ఆ రకంగా రేపు ఏడో తారీఖున కార్యక్రమాన్ని నిర్వహిద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రేపు పండగలోపు మనం ఏదైనా కార్యాచరణ రూపొందించాలన్నా లేదా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయాలన్నా పరిస్థితులు అనుకూలి అనుకూలించేటువంటి సందర్భాలు లేవు. మీ ద్వారా నేను కూడా రైతుల్ని, కార్మికుల్ని కోరేది ఏంటంటే ఏ ఉద్యమం విజయవంతం అవ్వాలన్నా దీంట్లో ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులు రోడ్డెక్కితే తప్ప ఏ ఉద్యమం కూడా విజయవంతం కాదు. చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా వారి పక్షాన్ని పోరాటం చేయడానికి ఉన్నాం. అందరూ కూడా షేర్ హోల్డర్సే, కానీ నాయకత్వం వహిస్తున్నటువంటి వారు కూడా వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి పెద్దలు ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాల నాయకులు ఉన్నారు, రైతు సంఘాల నాయకులు.
కూడా సున్నం ఎలా రాశారో తెలుసు. అందులో భాగంగానే ఈ ఫ్యాక్టరీని ఆదుకోవాలని ఒకే ఒక లక్ష్యంతో అమ్మ నాయకత్వంలో అందరినీ కూడా పిలిపించి ఇక్కడ ఉన్నటువంటి రైతు సంఘ నాయకులను, అలాగే అన్ని పార్టీ నాయకుల్ని, పెద్దల్ని, ముఖ్యంగా మాడుగులు చోడవరం ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులందరూ ప్రతినిధులందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం చాలా ఆనందదాయకం. ఈ వేదిక మీద ఉన్నటువంటి రైతు సంఘం పెద్దలకు, ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నటువంటి ప్రజాప్రతినిధులకు, నా సహచరులైనటువంటి సోదరులు ముత్యాలనాయుడు అని కాదు, కానీ ఫ్యాక్టరీ చోడవరం చక్కెర కర్మాగారాన్ని ఆదుకోవడంలో ప్రభుత్వం కేవలం కేవలం ఒక ముప్పై కోట్లు ఇస్తే చాలు, బ్రహ్మాండంగా ఆదుకోవచ్చు. అది పెద్ద విశేషం కాదు. మాడుగుల శాసనసభ్యులుగా ఉన్నటువంటి బండారు సత్యనారాయణమూర్తి కానీ, లేదా ఇక్కడ శాసనసభ్యులుగా ఉంటున్నటువంటి కేఎస్ఎన్ రాజు కానీ, వాళ్ళిద్దరూ కూడా ఒక గంట టైం వెచ్చిస్తే చాలు, ప్రభుత్వం ద్వారా మనం ఇమీడియట్గా రైతుకి ఇవ్వాల్సిన బాకీని చెల్లించవచ్చు. మన హయాంలో ఎనభై తొమ్మిది కోట్ల తొంభై లక్షల రూపాయలు తీసుకొచ్చాం. ఎనభై తొమ్మిది కోట్ల తొంభై లక్షల రూపాయలు తీసుకొస్తే దానికన్నా గత ఏడాది జనరల్ బాడీ మీటింగ్లో అంతకన్నా ఎక్కువే తీసుకొచ్చి శభాష్ అనిపించుకుంటానన్నాడు ఇక్కడ ఉన్నటువంటి కేఎస్ఎన్ రాజు. మరి ఇప్పుడు ఆయన నిద్రపోతున్నాడా? లేదు బండారు సత్యనారాయణ ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఆయన కళ్ళు మూసి పడుకుంటున్నాడా? మీరేం చేస్తున్నారు? మీ మీరు ఈ రెండు సంవత్సరాలు మీ బాధ ఏంటి? ఈ రైతులను ఆదుకోవడం కోసం అంటే ఆ రోజు చాలా ఇష్టారాజ్యంగా ఎన్నికల కోసం మీరు మాట్లాడారే. ఈ రోజు కేవలం ప్రభుత్వం ద్వారా గ్రాంట్ రూపంలో ముప్పై కోట్లు తీసుకురావడానికి ఏంటి బాధ? ఎందుకంటే ఈ ఈ ఫ్యాక్టరీ రైతులది, రైతులు మీరు బాగా వాడుకున్నారు. రైతులు రైతులు కడుపుకుంటారు. మరి ఓకే, ముప్పై కోట్లు తేలేదు. గత ఏడాది ఆడినటువంటి లక్ష టన్నుల తాలూకా పంచదార ఏమైపోయింది? ఆ పంచదార అమ్మితే ముప్పై కోట్లు వస్తుంది కదా, లక్ష టన్నులు అంటే లక్ష క్వింటాలు వస్తాయి కదా. మరి ఆ డబ్బు ఏమైంది? ఆ డబ్బు ఎవరు తినేశారు? డబ్బు ఎక్కడ పోయింది? ఆ డబ్బు అయినా చెల్లించినా సరే సుమారు మరి మార్కెట్లో సుమారు మూడు వేల ఆరు వందలు మూడు వేల ఎనిమిది వందల రూపాయలు ఒక్కొక్క గంట అమ్ముతున్నారు. ఇక్కడ రైతు ఇస్తున్నది మూడు వేల రూపాయలు. ఏ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మూడు వేల రూపాయలు? దానికి రైతుకి రైతుకి ఇవ్వాల్సిన గత ఏడాది బాకీ అంతా ముప్పై కోట్లు.
కార్మికులకి జీతాలు చెల్లించవలసిందంతా ఒక ఏడు కోట్లు. మరి నువ్వు మెయింటెనెన్స్ కూడా ఖర్చు పెట్టలేదు. మెయింటెనెన్స్ ఖర్చు పెడుతుంటే ఖర్చు పెట్టుంటే ఈ సరిగ్గా ఫ్యాక్టరీ డెఫినెట్ గా ఫ్యాక్టరీ ఈ రోజు ఆగి ఉండేది. ఫ్యాక్టరీ ఆగిపోవడానికి కారణం ఏంటి? మెయింటెనెన్స్ కూడా నువ్వు రూపాయి పెట్టకుండా.
కలిగినటువంటి ఒక అధికారి వారు కూడా వాడుకునేటువంటి పనిముట్లు కావచ్చు, జిల్లా అంతా వ్యవస్థలన్నీ చూసుకుంటూ ఫ్యాక్టరీని కూడా అందంగా చూడాలి కాబట్టి ప్రత్యేక దృష్టి కనబరచకపోవచ్చు. కారణం ఏదైనప్పటికీ కూడా ఈ చైర్మన్ వ్యవస్థలో కూడా ఫ్యాక్టరీ పూర్తిగా దిగజారిపోయింది అనేటువంటి విషయం కూడా నేను స్పష్టంగా గమనించడం జరిగింది. విలక్షణ కలెక్టర్ గారు ఉండేటప్పుడు ఫ్యాక్టరీలో ఉన్నటువంటి మొలాసిస్ పదిహేను వేల టన్నులు మొలాసిస్కి టెండర్ పిలవడం జరిగింది. అదే సమయంలో అప్పటికే తాండ్ర షుగర్ ఫ్యాక్టరీ ఉంది, ఏడు పక్క కొప్పాకు ఉంది. ఈ రెండు షుగర్ ఫ్యాక్టరీలు కూడా వాడుకునేటువంటి మొలాసిస్ టెండర్ పిలిస్తే పదివేలకు వెళ్ళింది. దానికన్నా నాణ్యత కలిగినటువంటి మొలాసిస్ గోవాడ షుగర్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి మొలాసిస్ ఏడు వేలకి వెళ్ళింది. కారణం ఎక్కడ జరిగింది అనేటువంటి ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారికి కూడా ఒక రిపోర్ట్ తయారు చేసి ఇచ్చారు. దీన్ని ఇమీడియట్గా ఆ టెండర్ నిలుపుదల చేయండి, అందరికీ తెలిసే విధంగా మళ్ళీ టెండర్ పిలిపించండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రెండు షుగర్ ఫ్యాక్టరీలో పదివేలకి వెళ్తే మనది ఏడు వేలకి వెళ్ళింది, దాని కారణం ఏంటో లోతుగా విచారణ చేసి బాధ్యతలపై చర్యలు చేపట్టాలని చెప్పి చెప్పినప్పటికీ కూడా టెండర్ అయితే పిలిచారు కానీ దాని మీద ఎంక్వైరీ మాత్రం జరగల. టెండర్ పిలిస్తే ముందు టెండర్లో ఏడు వేల రూపాయలు కోట్ చేసేటువంటిది అందరికీ తెలిసే విధంగా టెండర్ జరిపిస్తే పదకొండు వేల రూపాయలకి పదకొండు వేల రూపాయలకి టన్ను ఒకటి కూడా వెళ్ళింది. అంటే పదిహేను వేల టన్నులు ఇంటూ నాలుగు వేలు అంటే ఆరు కోట్ల రూపాయలు. చూసుకోకపోతే అప్పనంగా ఆరు కోట్ల రూపాయలు కూడా ఆ భూమిలో వెళ్ళేటువంటి పరిస్థితి. ఇలా రకరకాల కారణాలు. ఎప్పుడూ కూడా ఎవరు కూడా పూర్తి బాధ్యతతో ఇటు రైతులు కానీ, రైతుల ప్రతినిధులు కానీ, నాయకులు కానీ ఎవరు కూడా ఎందుకు నష్టాల్లో వెళ్తుంది, ఎందుకు క్రషింగ్ సంవత్సరానికి సంవత్సరానికి కూడా తగ్గిపోతుంది, రైతు ఎందుకు ఉత్సాహం చూపలేకపోతున్నాడు రైతులు చెరుకు పండించేదానికి, చెరుకులు సప్లై చేసేదానికి, ఈ విషయాల మీద ఎవరు కూడా స్పష్టంగా శ్రద్ధ కల్పించలేదు అనేటువంటి విషయం ఈరోజు ఇటువంటి పరిస్థితి వస్తే కానీ తెలుసుకోలేకపోయినా. ఇటువంటి మహాజన సభలో జిల్లా కలెక్టర్ గారు చైర్మన్ గా వచ్చారు, ఎండీ గారు ఉన్నారు, ధర్మశ్రీ గారు నేను కూడా హాజరయ్యాము. చెప్తాం, ఫ్యాక్టరీ మీద సరిగా పట్టించుకోకపోతే మూతపడేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు వేదిక మీద ఉన్నారు, కానీ మీరు చెప్పినటువంటి మాటల్ని సీరియస్గా తీసుకున్నటువంటి పరిస్థితులు కూడా నాకు కనిపించలేదు. ఎందుకు అంటే నిజంగా మేము మాట్లాడేటప్పుడు మేము మాట్లాడే ప్రతి మాటని సీరియస్గా తీసుకొని ఉంటే ఈ సంవత్సరం ఫ్యాక్టరీని మూసేసే పరిస్థితి ఉండేది కాదేమో అని అనిపిస్తా ఉంది. ఫ్యాక్టరీ పరిస్థితులు బాగోలేవని ఇప్పుడు మాట్లాడుతున్నారు. టన్ను ఇంటికి చెరుకు గానుగా కాలితే బస్తా బస్తాలు అయ్యేదానికి నష్టం వస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు ముందస్తుగా ఫ్యాక్టరీ ఎండీ గారు ప్రతి రైతు కూడా చెరుకులు పండించండి, ఫ్యాక్టరీని నడుపుతాము అని చెప్పి పాంప్లెట్లు కూడా ఇక్కడ చూసాం, పాంప్లెట్లు పాంప్లెట్లు కూడా వేయించారు ఎండీ గారు. ఇది నిజమేమో నమ్మి చాలా మంది చెరుకులు పండించారు. ఈ సంవత్సరం చూస్తే.